అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానం, మేలును కోరి స్నేహితులు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. మన నిజ స్నేహితులు వారు గాయం చేస్తారు, కానీ వారి ఉద్దేశము మనము బాగుపడాలి, మనకు మేలు కలగాలని వారు గాయములు చేస్తారు. కానీ పగవారు లెక్కలేని ముద్దులు పెడతారు. వారు మన ముందు బాగానే మాట్లాడతారు, మనతో బాగానే ఉంటారు. కానీ వారి ఆలోచనలో, వారి హృదయంలో మనపైన కోపంతో, మనపైన ఈర్ష్యతో వారుండి మనకు మంచిగా ఉన్నట్లుగానే మనతో ప్రేమగా ఉంటూనే వారి ఆలోచనలో మనపై కోపం, ద్వేషం పెంచుకునేవిగా ఉంటాయి. కానీ మనకి లోకంలో ఎవరు నిజ స్నేహితులు ఉన్నా లేకున్నా మన దేవుడు మనకు నిజ స్నేహితుడుగా ఉన్నాడు. ఆయన వాక్యం చేత మనల్ని హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, బుద్ధి చెప్తున్నాడు. మన జీవితాన్ని బాగు చేసుకునే విధముగా, మనము మలుచుకునే విధముగా తన వాక్యం చేత మనల్ని ప్రతి దినము ప్రేమిస్తూనే, తన వాక్యాన్ని మనకు అందిస్తూనే, మన జీవితాలను సరిచేస్తూనే ఉన్నాడు. ఆ గొప్ప దేవుడినే మనము నిజ స్నేహితునిగా ఉంచుకున్నట్లయితే మన మొదటి స్థానము, మొదటి సమయము, మొదటి సంపాదన, మొదటి స్థానము, మన ప్రతిదీ, మనం చేసే ప్రతి పనిలో మొదటి స్థానము మన స్నేహితుడైన మన యేసయ్యకు ఇచ్చినట్లయితే మనకు ఆయన నిజ స్నేహితుడిగా ఉండి మన యొక్క జీవితాలను సరిదిద్దేవాడిగా, మన యొక్క జీవితాలను బాగుపరిచేవాడిగా, మన యొక్క జీవితాలను వెలుగుకరంగా ఆశీర్వదించేవాడిగా మన వెన్నంటే ఉండి మనల్ని శాశ్వతమైన ప్రేమతో, తన మహాకృపతో, కృప వెంబడి కృపతో మనల్ని ప్రేమిస్తూ మనకు కావలసిన ప్రతి ఈవిని అందిస్తున్నాడు. గనుక మన నిజ స్నేహితుడు, మన నమ్మకమైన స్నేహితుడు మన యేసయ్యనే. కాబట్టి మనమందరము ఆ యేసయ్యకు బహు దగ్గరగా జీవించాలి. ఆయనకు బహు దగ్గరలో ఉన్నట్లయితే మనకు అన్ని విషయాల్లో తోడై ఉండి నడిపించే గొప్ప దేవుడు. కనుక ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ లోకంలో అంత నిజ స్నేహితులు మా మేలు కోరేవారు ఉంటారో లేరో తెలియదు, కానీ తండ్రి మీరు మా మేలు కోరి మాకు తండ్రి నీ వాక్యాన్ని అందించి హెచ్చరిస్తూ, బుద్ధి చెప్తూ, మా జీవితాలను కట్టుతూ, మా జీవితాలను ఒక మంచి మార్గంలో నడిపిస్తున్న మంచి స్నేహితుడుగా, మా ఆత్మ బంధువుడిగా నువ్వు ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, నీ వాక్యం చేత మమ్మల్ని బలపరుస్తూ, మా యొక్క మాలో ఉన్న లోపాలను తొలగిస్తూ, మా గాయాలను కట్టుతూ మాకు నిజ స్నేహితుడిగా ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ వాగ్దానము ప్రభా మా హృదయాల్లో నెరవేరునుగాక అని ప్రార్థించుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.